నమస్కారం సార్ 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 గ్యాస్ ఇబ్బంది పడుతున్నారు అటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు అదే నేను నేను నాకు ఆశ్చర్యం ఏమంటే పోయినప్పుడు ఒక టెంపుల్ ఏదో మీటింగ్ పెట్టారు అంత అందరూ వచ్చారు ఇండియన్ కమ్యూనిటీ అంతా వచ్చినారు ఇంత చిన్న పిల్లడు ఎయిట్ ఇయర్స్ తీసుకొచ్చింది అరే నాకు ఆశ్చర్యం వేసింది నేను అట్లీస్టు పదేళ్ళ తర్వాత పదహైదేండ్లు అట్లీ నాకు టెన్త్లో టెన్త్ కాదు ఇంటర్ అయిపోయినాక ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో వచ్చింది అసిడిటీ పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళకి ఎనిమిదేళ్ళకి ఏంది అనుకుంటా ఎందుకంటే నేను మేము చిన్నప్పుడు అంత పొల్యూటెడ్గా ఉండే ఫుడ్ తినలా ఏది చేసినా ఏదో జంక్ ఏం లేదు కానీ బెల్లంతో చేసిన ఫుడ్లో ఏవో తినేవాళ్ళము రైస్ ఎక్కువ దానికి నా బాడీ అసిడిక్గా ఉంది అని తెలుసుకోవడానికి నా నలభై ఏళ్ళు పట్టింది సో రైసు ఎక్కువ తింటే తొందరగా అరిగిపోతే మళ్ళీ బాడీ అడుగుతుంది మళ్ళా తొందరగా తినాలా అట్ అన్నిసార్లు తినలేం కాబట్టి యాసిడ్ వచ్చి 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 మీ మ్యూకస్ మెంబ్రెయిన్ లోపల పొట్ట పేగు లోపల జిగురు పదార్థం జాగ్రత్త ఉంటుంది సో అది డ్యామేజ్ అవుతుంది ఎప్పుడైతే నువ్వు ఒకసారి ఫుడ్ పెట్టేసి రైట్ ఫుడ్ హై ఫైబర్ ఫుడ్ పీచు పదార్థం ఎక్కువ ఉండే ఫుడ్ ఫుల్ గా పెట్టేసి నీకు ఇంకా పెట్టనమ్మా అని చెప్పేస్తామనుకోండి మళ్ళా ఆ హైడ్రోక్లోరిక్ యాసిడ్ బయలు ఇవన్నీ ఓరవు అవి ఓరవు కాబట్టి డ్యామేజ్ కాదు ఓకే అందుకని ఏ ఒకసారి తింటే యోగి రెండు సార్లు తింటే భోగి సాయంత్రం ధనంటి మూడు సార్లు తింటే రోగి నాలుగు సార్లు తింటే కన్నడ ఎత్తుకోండి హోగి అని విడికత అయిపోయింది అని మరి ఎందుకు చెప్పినారు ఆ ఒకసారి ఏమి న్యూట్రిషియస్ ఫుడ్ రిచ్ ఫుడ్ మా కూర్చొని ఓపిక ఫుల్గా తినాము ఇప్పుడంతా స్టైల్గా ఒక ఇడ్లీ కదా మళ్ళీ గంట తర్వాత రెండు మురుకులు మళ్ళీ తర్వాత రెండు బజ్జీలు మళ్ళీ బజ్జీ రెండు బిస్కెట్లు మళ్ళీ ఒక కాఫీ మళ్ళీ టీ ఎన్ని తింటారు ఎన్నిసార్లు తింటారు మీ ఇంటికి గెస్ట్లు వచ్చినారు వాళ్ళు వెళ్ళిపోయినాక పాత్రలు కడుక్కొని పెట్టుకోవాలి కదా మళ్ళీ గెస్ట్లు వస్తే మళ్ళీ గెస్ట్లు వస్తే మళ్ళీ వస్తే తిట్టుకోరా మీరు అట్లా మీ పొట్టని చంపుతూ ఉన్నారు ఏసీ ఏసీస్ అది ఎందుకు అడుగుతా ఉంది రే నువ్వు సరైన ఫుడ్ పెట్టలేదురా మళ్ళా పెట్టరా నాకు ఎనర్జీ లేదురా కళ్ళు తిరుగుతాడు సరే మళ్ళా తిను అరే కండు తిరిగేది దానికో న్యూట్రిషన్స్ ఫుడ్ పెట్టలా ఎనర్జీ సరిపోవడం లే ఫైర్ అయిపోతుంది గ్లూకోజ్ అయిపోతుంది నువ్వు వాడుకోవడం లే అది గ్లైకోజిన్గా మరి ఫ్యాట్గా కనవర్ట్ అయిపోతావు మళ్ళీ ఉంది మళ్ళీ పెడతాడు మళ్ళీ కూడా జంక్ ఫుడ్ పెడతాడు మళ్ళా రెండు ఫుడ్ పెట్టా నువ్వు అన్ని శనగలో అన్ని బఠానీలో అంత ఉప్మా మిలెట్స్తో ఉప్మానో ఒక జొన్న రొట్టో ఇంత వెజిటబుల్లో నాలుగు సీతాపల్లంకాయలో పరస్థలలో సూపర్ కదా ఫుడ్లు ఇవన్నీ ఇవిని వదిలేసి ఎప్పుడు జంక్య దూరుస్తూ ఉంటే ఏమవుతుంది అంటే రిపీటెడ్గా తినే వాళ్ళకి అందరికీ అసిడి వస్తుంది ఓకే మీరు ఏ ఫుడ్ తింటే మీకు సిక్స్ అవర్స్ ఫుడ్ మైండ్ బాగుంటుంది అది సూపర్ మేము ఈరోజు పదికి తిన్నాము ఇప్పుడు నాలుగో ఏమైంది ఏం ఆకలి లేదు పెద్ద సిడి పేషెంట్ నేను నేను పెద్ద సిడి పేషెంట్ నాది ఇంజనీరింగ్లో ఎయిటీ వన్లో నేను చేరినప్పుడు మా ఫ్రెండ్స్ నన్ను ఆటోలో హాస్పిటల్ తీసుకున్నారు పొట్టనొప్పి వచ్చి అసిడిటీ వచ్చి అప్పటి నుంచి కొన్ని రోజులు ఏదో ఇస్తారు తగ్గుతుంది మళ్ళీ మూడు నెలల మళ్ళా వస్తుంది మళ్ళీ ఏదో మందు మార్చిస్తారు మళ్ళా తగ్గుతుంది అట్లా ముప్పై ఏళ్ళు బాధపడినా ఎప్పుడైతే రాగి ముద్ద దేశీయ పాల దేశీయ పాలతో చేసిన పెరుగుతో తిన్నాను ఎప్పుడైతే రాగిదా పొద్దునే లేస్తూనే పళ్ళు తోమినా తోమకపోయినా నాలుగు గ్లాసులు తాగినాను అసిడిటీ ఎటు ఆశ్చర్యం నాకు వాళ్ళు రాగి రాగిసావతో అసిడిటీ పోతుందా అనుకోవద్దనరా ఒక వారం తాగండ్రా నాలుగు గ్లాసులు పొద్దునే తాగండి దాంట్లో మజ్జిగ పాలు వేసుకోకూడదు ఉత్త రాగి పిండే ఆ రాగులు కూడా మీరే రాగులు తీసుకొని పిండి చేసుకోవాలి బయట రాగి పిండి కొనకూడదు ఎందుకంటే దాంట్లో బియ్యం కలిపేస్తారు బియ్యం ఫ్రీ రూపాయి రాగులు నలభై రూపాయలు కలిపేస్తారు సో రాగులు తీసుకొని గిలక ఏం పట్టద్దు జస్ట్ రాగుల్ని క్లీన్ చేసుకొని పిండి చేసుకోండి ఒక గ్లాస్కి రెండు స్పూన్లు ముందు ఒక స్పూన్ అని చెప్పేవాడిని కొంచెం జే కొంచెం ఇంకొంచెం తాగలేని రెండు స్పూన్లు అంటున్నాయి సో మీరు నాలుగు గ్లాసులు రాగజాబు చేయాలంటే మూడు గ్లాసులు నీళ్లు పొయ్యి మీద పెట్టండి బాగా మసల్ని ఒక గ్లాసు నీళ్ళు గిన్నెలో తీసుకొని దాంట్లో ఎనిమిది స్పూన్లు రాగి పిండి వేసి బాగా కలిపేసేయండి కరిగిపోతుంది ఆ వేడి నీళ్ళలో ఈ లిక్విడ్ గంజిని పోస్తే గంజి తయారైపోయి ఈ లిక్విడ్ పోస్తే గంజి తయారైపోయి తిప్పుతా ఉండండి అడుగు అంటకుండా ఐదు నిమిషాల గంజి రెడీ రాగిజావు నాకు ఎవరు చేసి పెట్టేవాళ్ళు వాళ్ళు సార్ సారంటే నువ్వే నాయనా అన్ని అందరి మహిళల మీద చాలా ఈజీగా చేసుకోవచ్చు రాగిజావా షుగర్ లేని వాళ్ళు ఆర్గానిక్ బెల్లం వేసుకుంటే మీకు కావాల్సిన మినరల్స్ అన్నీ వస్తాయి ఆల్ మినరల్స్ విత్ ఐరన్ రాగుల్లో కాల్షియము బెల్లంలో ఐరన్ విత్ మినల్ ఏం కావాలబ్బా నాలుగు గ్రాసులు తాగాల సాయంత్రం నాలుగు గంటలకు నాలుగు గ్యాసులు రాగిజావా మిల్లెట్స్తో పర్టికులర్ అరికెలు అరికెలు టేస్టీగా ఉంటాయి అరికెలతో ఫుడ్ వన్ వీక్ చేస్తే మీకు అసిడిటీ పోతుంది నాకు పోయింది ముప్పై ఏళ్ళ అసిడిటీ పోయింది ఇన్ని రకాల మందులు వాడినా ర్యాంటీన్ సిమిటీన్ ఓమెజ్ పెంట పసోలు జలసిల్లు కాయించోరు సిమిటి డీన్ వాడేది వచ్చేది వాడేది వచ్చింది ఇదే పనే అంత ఈజీగా పోయింది యూ బిలీవ్ మీ వందల వేల మంది నాకైతే కామెంట్స్ పెట్టింటారు డైరెక్ట్గా హైకోర్టు పోతే ఒక అడ్వకేట్ అమ్మాయి వచ్చి నమస్కారం సార్ వన్ వీక్ రాయి సార్ పోయింది సార్ అసిలిటీని అరే ట్రై చేయండి రాయ్ నేనేమన్నా కషాలు విషయాలు పద్నాలుగు రకాలు ఏం చెప్పలేదే రాగులు తీసుకొని పిండి చేసుకొని పొద్దున లేస్తాను ఐదు గంటలకే జావ తాగండ్రా అంటే కాఫీలు టీలు తాగేదానికి లేస్తారు జావ తాగేదానికి ఏడుస్తారా నేను రోజు తాగుతా నాలుగు గ్లాసులు పెద్ద పెద్ద గ్లాసు పెట్టుకున్నా ఉంటే రెండు గ్లాసులు అయితే ఒక గ్లాసు మా అమ్మ పెద్ద సైజు అట్టి ఇప్పుడు లేదు అసలు ఇప్పుడు నేను ఉపవాసము రేపు ఏకాదశి అంటే ఈరోజు సాయంత్రం ఆపేస్తే రేపు అంతా లేదు ఎల్లుండి పొద్దున్న వరకు అసలు ఫుడ్ తిన్న మొత్తం నీటి తాత అది కూడా దప్పైతే నీళ్ళ తర్వాత మరి మన డాక్టర్లు ఏం చెప్పినారు ఏ ఎవరి టోవర్స్ నుంచి తింటానే ఉండాలి అసిడిటీ రాంగ్ అది లే మీ బుక్కులు అట్లే చెప్పిండొచ్చు మీరు ఎవరెవరి డాక్టర్లు దీని మీద కాంటాక్ట్ చేస్తారో మీరు రాగిజాబ తాగండి మీకు అసిడిటీ ఉంటే డాక్టర్లు రాగిజాబ తాగండి మూడు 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 గ్లాసులు నాలుగు గ్లాసులు తాగాలి కొంచెం చిక్కగా నాలుగు గ్లాసులు తాగాలి సార్ కొంతమంది నాలుగు గ్లాసులు సార్ తాగేది ఇంత టీకే తాగేది లెక్క ఏ రెండు లీటర్ నీళ్ళు తాగుతారు కదా చెప్తారని ఎవరు పొద్దున్నే రెండు లీటర్ కదా ఇది కూడా నీళ్ళు లీటర్ తాగేయండి చల్లగా చేసుకొని గుట్ట కూడా తాగేయండి ఇంకా కొంతమంది వాళ్ళు ఐదు బాటిల్ బీరు తాతారంట చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు మరి రాగిజాబ చాలా ఇంపార్టెంట్ పొద్దున సాయంత్రం నాలుగు గంటలకి నాలుగు గంటల రాగిసావా పది గంటలకి అరికెలతో అన్నం లేదా అరిక రవ్వతో ఉప్మా పొంగల్ దోశ బిసిబేడాబాద్ ఇడ్లీ రవ్వతో ఏదో చేసుకొని అరికెలు మాత్రం తినండి పది రోజుల తర్వాత ఐ డ్రీమ్ ఈ ఈ ఎపిసోడ్ చూసిన వాళ్ళు అదృష్టవంతులు అయితే ఉండే పిల్లలకైనా పెద్దలకైనా మహిళలకైనా అందరికీ ఇదే ట్రీట్మెంట్ ఇంతకంటే ఏ కషాలు ఏం అవసరం ఇది చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ సార్ అంటే ఇవి ఎక్స్పీరియన్స్ నేనేదో పేషెంట్ ఎండోస్కోపి చేయించుకున్నా త్రీ ప్లస్ ఎరోషన్స్ త్రీ ప్లస్ ఎరోషన్స్ అంటే లోపలంతా పైన పుక్కులు లేచిపోయినాయి కడుపు నొప్పి ట్రీట్మెంట్ తీసుకుంటూనే పాటించారు నిలిపేసినాము రెండు కాదు నిలిపేసినాకా ఎవరికైనా జబ్బు వచ్చినాక అన్ని చూసినా కానీ కరెక్ట్గా మెథడ్ లో పోతాడు ఎవడన్నా వాకింగ్ వచ్చాడంటే వాడికి షుగర్ వస్తేనే వాకింగ్ చేస్తాను అంటే మాకు జబ్బులన్నీ వచ్చినా ఇవన్నీ చేసుకున్నాం మేమే బార్న్ హెల్త్ ముట్ల ప్రాబ్లం వచ్చింది డాక్టర్ దగ్గరికి పోయినాము అవసరమైన డాక్టర్ ట్రీట్మెంట్ కూడా పనిచేసింది న్యూరోసిస్టు సెర్కోసిస్టు కొన్ని ఇష్యూస్ వచ్చినాయి అప్పుడు డాక్టర్లు ఇన్ఫర్మేషన్ అవసరమైంది రెగ్యులర్గా ఈ బీపీలు షుగర్లు వీటికన్నిటికీ జీవన విధానం మార్చుకొని పొల్యూషన్ లేకుండా ఉండే దగ్గర ఉండి బాగా వాకింగ్ చేసి ఆ గుమ్మడికాయ జ్యూస్ సొరకాయ జ్యూస్లో తాగి మీరు వాకింగ్ వెళ్ళేటప్పుడు రెండు మూడు గార్లిక్ వెల్లుల్లి వాటి చిన్నగా నములుతా ఆ జ్యూస్ లోపలికి పోయేట్లుగా జింజర్ వెళ్ళేటప్పుడు గార్లిక్ వచ్చేటప్పుడు జింజర్ అల్లంక్క చిన్నగా కురుకుతా ఉంటే జ్యూస్ పోతా ఉంటే మీ బ్లడ్ తినవి మీ బ్లాక్లు అన్నీ పోతా ఉంటాయి చిన్నగా పోతాయి ఆరు నెలలు పోతాయి ఇవి చేస్తూ ఉంటే అవసరం లేనవైనా తర్వాత డాక్టర్ వస్తే అప్పుడు చూద్దాం ఇవన్నీ మీకు అవసరమే మీరు నేను మాట్లాడు నేను కెమెరాలోనే పట్టించుకోను యాంకర్లు కూడా ఎందుకంటే వాళ్ళకే సమస్యలు ఉండవు ఇంటి కూడా సమస్యలు ఉన్నాయి కదా అందుకని వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయిపోయే పది క్వశ్చన్ వేసి ఉంటారు రెండో క్వశ్చన్కే అయిపోయి ఉంటుంది మా టైం అంతా జనరల్ అటు తిరుగుతుంది ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్లో చెప్తా చేసిన వాళ్ళు బుర్ర ఉండే వాళ్ళు చేస్తారు బయటపడతారు వెరీ సింపుల్ ఈ ఎక్స్పీరియన్స్ నేను పొందిన కాబట్టి నా నా వీడియోల మీద కొంచెం చూస్తారు జనాలు అవును సార్ చూసి పాటించాలి మీ ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా చాలా మంది పాటిస్తారు చాలా మంది పాటించారు కొంతమంది పాటిస్తారు చాలా మంది ఉంటే నవ మిలియన్స్ కూడా చూసిన ఉండాలి కదా మరి అందరునాలి కదా మారినారు కొన్ని రోజులు చేస్తారు మళ్ళీ సార్ కుదరలేదంటారు కుదరనప్పుడు కుదరని మళ్ళీ కుదిరించుకో వాకింగ్ చేయాలి రోజు రన్నింగ్ చేయాలా పది రోజులు కుదరలా పెళ్లి వచ్చింది మళ్ళీ కుదుర్చుకో రాగిదాబ రోజు తాగాల బయటకి పోయినావు బయట దేశానికి పోయినావు పది రోజు మళ్ళీ కుదిరించుకో నేను ఆఫ్రికా పోయినప్పుడు రాగి పిండి బెల్లం తీసుకున్నా వాడు బెల్లం ముద్దలు చూసి ఏంది రా బాంబులు గేమిలా అనుకున్నవాడు ఒరే స్వామి ఇది నోట్లు తిని చూపించావాడికి రే ఇది చాలా ఇది రా అని చెప్పినా మీకు పొద్దున్న రోజులు చేసేసి ఫుల్గా ఇదే సేమే చేసేసి తమాషేమంటే మాకు మెయిడ్ ఉంది వంట చేసే అమ్మాయి ఆ అమ్మాయికి కూడా చేసి పెట్టేవాడి ఆ అమ్మాయికి అలవాటు అయిపోయి షీ ఫెల్ట్ వెరీ హ్యాపీ అండ్ హెల్తీ ఆఫ్టర్ కన్జ్యూమింగ్ దా ఆమె ఎప్పుడన్నా నేను కొంతమంది గెస్ట్లు వచ్చినప్పుడు అయిపోయింది అనుకోండి పొద్దున్న విజిటర్స్ వస్తే ఆ ఒకసారి అయిపోయింటే వేర్ ఇస్ మై పోడ్జ్ వాళ్ళు పోరిడ్జ్ అంటారు నాకు ఏం అని అడుగుతుంది ఆమె అంటే మంచి ఆలోచనలు మంచి విధానాలు మంచి మనుషులతో సంబంధాలు మంచి మాటలు అవి అలవాటైతే చెత్తను దూరం పెట్టేస్తారు అలవాటు అయ్యేది ఇంపార్టెంట్ అందుకనే మీ పిల్లలకు కూడా మంచి ఫ్రెండ్స్తో డైనమిక్గా ఉండే వాళ్ళతో ఆలోచన డిఫరెంట్ అవుట్ ఆఫ్ ద బాక్స్ థింగ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయించండి అప్పుడు చెత్తతో ఉండరు వాళ్ళు లేకపోతే వాళ్ళు ఎవరో పోతారు సీరెట్ వెళ్ళిపోతారు సో అది ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఎంత కరెక్ట్గా ఉందంటే తినేసి రాగి ముద్ద ఎప్పుడు చేయలే నేను లాస్ట్ టైం నా వైఫ్ని అడిగి రాగిజా ఎలా చేయాలి రాగి జాబు నేను చేసుకుంటా నేను పొద్దున్న లేస్తా నేను చేసుకుంటా రాగి ముద్ద ఎట అడిగినా అరే ఏం లేదు అన్నం వేసేసి నీళ్ళు వేసి అన్నం చేసేసి నిన్నమైన వేసి నీళ్ళు ఎక్కువ పోసేసి బాగా ఉడికినాక రాగి మీ చిన్నగా పోస్తామండి కర్ర తీసుకొని మనం చపాతి అట్టకాటి తీసుకొని రుద్దుతా ఉంటే రాగి ముద్ద రెడీ అయింది ఫస్ట్ రోజే కొంచెం గట్టికి వచ్చే రెండోది కొంచెం నీళ్ళు ఎక్కువ పోసినా మొత్తం సూపర్ రెడీ ఆ ముద్ద తినేసి మంచిగా బీన్స్ కూర నేను వెజిటేరియన్ బీన్స్ కూర అవన్నీ చేసుకొని తినేసి బయటపడితే సాయంత్రం వరకు ఫీల్డ్ విజిట్లు ఇవి అవి అంతా మొత్తం తిరిగేవాళ్ళం వీళ్ళు నా పక్కన ఉండే నల్లవళ్ళు సార్ ఆర్ నాట్ ఈటింగ్ ఎనీథింగ్ ఆర్ నాట్ డ్రింకింగ్ రే నేను ఒకసారి తింటే ఏకముఖ స్వామి మా దేశంలో ఉందిరా వాళ్ళు గంట గంటకి ఏదో వేస్తూనే ఉంటారు అద్భుతాలు తిరిగినాయి నాకు అక్కడ సాయంత్రం వాళ్ళే ఆకలే ఉండదు ఇప్పుడు ఎక్కడ ఏ దేశంలో పోయినా రైట్ ఫుడ్ తింటే కరెక్టే కదా టెంప్ట్ కానీ నా ఫుడ్ కూడా నేను తీసుకెళ్లిపోయినా అంతే అంత రాగి పిండి అంత బెల్లం ఫినిష్డ్ నెల రోజులు గడిపేయచ్చు హెల్త్ పెరిగితే పెరిగితే ఇప్పుడు లాభ ఏం కుదరదు ఆయన మీరు ఎగిరి ఎగిరి డాన్స్ చేయాల్సిందే మీ హెల్త్ రాదు మీరు ఊర్లు ఇచ్చి పెట్టి రాగి చెట్టు మర్రి చెట్టు కాడ బతకటి గుడిసేసుకొని నది నీళ్ళు తాగండి మంచి ఆహారం ఓకూడదనండి ఫినిష్డ్ నూటికి తొంభై ఇప్పుడు ఉండే పేషెంట్లో నూటికి తొంభై మందికి హెల్త్ వచ్చేస్తుంది పది మంది జబ్బు ఉంటే వాళ్ళు హాస్పిటల్కి పోతారు విండే హాస్పిటల్ రా దానికి ఇంత పీజులు వీజులు కోట్ల రూపాయలు డొనేషన్లు ఇంత డిమాండ్ ఉండకూడదు డాక్టర్లకి నేచర్ దగ్గర ఉండండి ఇంత డాక్టర్లు అవసరం లేకుండా పోతుంది